శ్రోతలకు స్వాగతం. సంస్కృతి ఛానల్లో భాగంగా ఈరోజు Kalyanam అనగా హైందవ వివాహము విధానాలు, మన సాంప్రదాయ కళ్యాణం గురించి తెలుసుకుందాం. కళ్యాణం ఈ పదంలో ఎంత కమ్మదనముంది. ప్రతి మనిషి జీవితంలో ఒకే ఒక్కసారి జరిగే ఈ వేడుక జీవితానికంతటికీ మరచిపోలేని మధురమైన స్మృతిగా మిగిలిపోతుంది. ఈ అద్భుత క్షణం ఒక అసాధారణమైన అనుభూతి. ఈ కళ్యాణ ఘడియ తరువాతే మనిషి జీవితానికి ఒక పరిపూర్ణత లభిస్తుంది. బాధ్యతాయుతమైన పౌరుడిగా కుటుంబంలోనూ అటు సంఘంలోనూ కూడా ఒక గుర్తింపును కలగజేసేది కళ్యాణమే. ఎన్నెన్నో సుఖాలు, కష్టాలు, ఆనందాలు, అనుభూతులు వీటన్నింటినీ ఒకరికొకరు సమానంగా పంచుకొని జీవన గమ్యాన్ని సాగించడమే ఈ కళ్యాణం వెనుక ఉన్న పరమార్థం. ఇందులో చదివే ప్రతి వేద మంత్రాక్షరం వెనుక ఉన్న అర్థము ఇదే. వేద మంత్రాలతో శాస్త్రోక్తంగా జరిగే పెళ్లికి ఏ ఏ దేవతలు వస్తారో, వారి వెంట ఎవరెవరు వస్తారో తెలుసుకుందాం. పెళ్లికి వచ్చే దేవతలు ప్రథమంగా గణపతి పూజ సాగుతుంది కాబట్టి వినాయకుడు వస్తాడు. ఆయన తన పూజనందుకొని నిత్య వరుడై నిత్య కళ్యాణాన్ని పచ్చ తోరణంతో జరుపుకునే శ్రీ మహావిష్ణువుని ఆయన భార్య లక్ష్మితో సహా వేదిక వద్దకి పంపించి మరీ వెళ్తాడు గణపతి. ఆ విష్ణువే మన పెళ్లి వేదిక మీద కలశంలో ఉండి సర్వ వివాహాన్ని గమనిస్తూ ఉంటాడు. విష్ణువు వస్తున్నాడనే సమాచారాన్ని ముందుగా గరుడు అందరు దేవతలకి చెప్పేస్తాడు. దాంతో విష్ణువుకి స్వాగతం పలికేందుకని విష్ణువు రాకముందే పెళ్లి వేదిక వద్దకి అష్టదిక్పాలకులు అంటే 8 దిక్కుల్ని పరిపాలించే ఇంద్రుడు తూర్పు దిక్కు, అగ్ని ఆగ్నేయం, యముడు దక్షిణం, నిరుతి నైరుతి, వరుణుడు పశ్చిమం, వాయువు వాయువ్యం, కుబేరుడు ఉత్తరం, ఈశానుడు ఈశాన్యం అనేవారు వచ్చేస్తారు. వీరితో వీరి దాసులు, దాసానుదాసులు, భక్తులు, వైకుంఠ కైలాస నివాసులు అంతా రానే వస్తారు. వారి వారి ధర్మపత్ని సమేతంగా వశిష్ఠ, అత్రి, భరద్వాజ, విశ్వామిత్ర, గౌతమ, కశ్యప, జమదగ్ని అనే సప్త మహర్షులు వచ్చి ఆశీర్వదిస్తారు. శాస్త్రోక్తమైన మంత్రపూర్వక వివాహానికి నిస్వార్థంగా ఇందరు దేవతలు, ఋషులు వచ్చి ఆశీర్వదిస్తారంటే వివాహాన్ని మంత్రపూర్వకంగా వద్దంటే ఎంత కోల్పోతామో కదా.
మానవ జీవితంలో మరుపురానిది వివాహబంధం. ఇది స్త్రీ పురుషులకు జీవన మైత్రినిచ్చున్నది. శారీరక స్థితిగతులతో విడదీయరానిది. భవిష్యద్దారులకు పునాది లాంటి మార్గాలకు అనువైనది. దీనినే దాంపత్య బంధమంటారు. ధర్మార్థ కామాదులకు అనువై విరాజిల్లుచున్నదే వివాహము. ఇది సర్వమతాలకు వారి వారి సాంప్రదాయ ప్రమాణములతో అంగీకరించుచున్నది. బ్రహ్మచర్యము, గృహస్థము, వానప్రస్థము, సన్యాసము అనేడి ఆశ్రమ ధర్మాలు నాలుగున్నాయి. అందులో రెండవది యగు గృహస్థాశ్రమం ప్రధానమైనది. సంతానాది పుణ్యములకు ఆలవాలమైనది. మోక్షార్థ పదము పొందించున్నది. ఎందువలననగా యతి, బ్రహ్మచారి, విద్యార్థి, గురు, పోషకుడు, బాటసారి, వృత్తి లేనివాడు ఈ ఏడుగురు భిక్షకులు గృహస్థులను ఆశ్రయించి జీవిస్తూ తమ జీవన గమనమును సాగించెదరు. వారి సేవయే మోక్షార్థి పదమునకు మార్గమని భావము. గృహస్థాశ్రమమునకు ప్రతి పురుషుడు ఒక స్త్రీని, ప్రతి స్త్రీ ఒక పురుషుణ్ణి పొందుపరుచుకుని జీవన స్రవంతియందు కీర్తిని సాధించుకొనును. వారిద్దరి మైత్రితో కూడిన సంతానముతో పితృరుణము, గురు రుణము, దేవరుణము ఇత్యాది రుణములను తీర్చుటకు అవకాశమున్నది. అందుకే స్త్రీ పురుషుల అనుబంధానికి నైతిక బలం, సామాజిక బలం, గౌరవ మర్యాదలు మున్నగునవి ఒకరి వల్ల మరొకరు పొందుతారు. ఇదియే వివాహ బంధమంటారు. వివాహమనడి తంతువునందు మంత్రోచ్చారణముల అల్లిక మన పూర్వాచార పరాయణులు మనకు బోధించి మనలను ఆచరింపచేసినారు. ఇదియే పెళ్ళి, పెండ్లి అను పేరుతో విరాజిల్లుచున్నది. కోటీశ్వరుడైన నిరుపేదయైన వివాహ సాంప్రదాయములు తప్పక ఆచరించవలసిందే. ఎన్నో హంగులతో, ఆర్భాటాలతో బంధుమిత్ర సపరివార సమక్షములో పరిణయమాడి ఆనందాన్ని పొందుట మన సామాజిక లక్షణం. అలాంటి పెండ్లి వెనకనున్న పరమార్థాన్ని గ్రహించుట స్త్రీ పురుషులకు కర్తవ్యమై ఉన్నది. పెండ్లి చేయించే వారికి కానీ, చేస్తున్న వారికి కానీ, పెళ్లి చూసేవారికి కానీ, పెళ్లి మాటల గూర్చి, పెళ్లి తంతును గూర్చి, వివాహ బంధంలో ఇమిడి ఉన్న జీవన పరమార్థం ఏమిటో తెలుసుకోవలసిన అవసరం ఎంతో ఉంది. వధువు లక్ష్మి, సరస్వతి, పార్వతిల ఏకాత్మతా రూపం. పచ్చదనంతో లోకాన్ని చైతన్యపరిచే ప్రకృతి యొక్క శక్తి స్వరూపం. వరుడు త్రిమూర్తుల దివ్యస్వరూపం. విధాత చూపిన విజయోన్ముఖ పదంలో విఘ్నతతో నడవడానికి ఉద్యుక్తుడైన సిద్ధపురుషుడు.
బాసికం. మానవుని శరీరంలోని నాడులలో ఇడ, పింగళ, సుషుమ్న అనే మూడు నాడులు ముఖ్యమైనవి. వీటిల్లో సుషుమ్న అనే నాడికి కుడివైపు సూర్యనాడి, ఎడమవైపు చంద్రనాడి ఉంటాయి. ఇవి రెండూ కలిసే చోటు ముఖంలోని భ్రూమధ్యం. దీనిపై ఇతరులు దృష్టి పడకుండా వధూవరులకు ఈ స్థానాన్ని కప్పడానికి బాసిక ధారణ చేస్తారు. వివాహంలో జరిపించే ముఖ్యమైన అంశాలు: పెళ్లి చూపులు, నిశ్చితార్థము, స్నాతకము, కాశీ ప్రయాణము, వరపూజ, ఎదుర్కోలు, గౌరీ వ్రతం, మంగళ స్నానాలు, కన్యావరణము, మధుపర్కాలు, యజ్ఞోపవీత ధారణ, మహాసంకల్పం, కాళ్ళు కడుగుట, సుముహూర్తం, కాళ్ళు తొక్కించటం, కన్యాదానం, స్వర్ణ జలాభిమంత్రం, యోత్రే బంధనం, మంగళసూత్రధారణ, తలంబ్రాలు, బ్రహ్మముడి, అంగుళీకాలు తీయడం, సప్తపది, హోమం, సన్నికల్లు తోయడం, రాజహోమం, స్థాళీపాకం, నాగవల్లి, సదస్యం, నల్లపూసలు కట్టడం, అరుంధతి దర్శనం, ఉయ్యాలలోని బొమ్మను అప్పజెప్పడం, అంపకాలు, గృహప్రవేశం, సత్యనారాయణ స్వామి వ్రతం, కంకణ విమోచనం, గర్భాధానం. చివరి రెండు అంశాలు అనగా కంకణ విమోచనం, గర్భాధానం వధువు ఇంట్లోనే జరుపుతారు. పై 35 అంశాల్లో కొన్ని కుదించి ముఖ్యంగా 14 అంశాలతో పెళ్లి తతంగం జరుపుతున్నారు. పెళ్లి చూపులు, నిశ్చితార్థం, స్నాతకం, కాశీయాత్ర, వరపూజ, ఎదుర్కోలు, సమావర్తనం, కన్యావరణం, కన్యాదానం, వివాహ హోమము, పాణిగ్రహణము, అగ్ని పూజనము, లాజహోమము, సప్తపది, నక్షత్ర దర్శనము మొదలగునవి. పెళ్లి చూపులు. వధూవరుల తల్లిదండ్రులు ఏర్పాటు చేసే పెళ్లి చూపుల కార్యక్రమం కాబోయే వధూవరులకు అతి ముఖ్యమైనది. ఈ పెళ్లి చూపులలో వధూవరులు ఇద్దరు ఒకరినొకరు చూసుకోవడం, ఒకరి అభిప్రాయాలు మరొకరు తెలుసుకోవడం, సంబంధ బాంధవ్యాలను కలుపుకోవడం ఈ కార్యక్రమంలో జరుగుతుంది. ప్రతి మనిషి తన జీవితంలో మర్చిపోలేని సంఘటన కూడా ఈ పెళ్లి చూపులే. నిశ్చితార్థం. వధూవరులు పరస్పరం నచ్చాక వారి తల్లిదండ్రులు కట్న కానుకలు, ఆభరణాలు మొదలగు విషయాలు మాట్లాడుకున్న తర్వాత ఒక మంచి రోజున పురోహితుడు బంధుమిత్రుల సమక్షంలో పెళ్లి ముహూర్తాన్ని లగ్న పత్రికగా రాయించి లగ్న పత్రికలు, తాంబూలాలు పరస్పరం ఇచ్చిపుచ్చుకుంటారు. దీనినే నిశ్చయ తాంబూలమని, నిశ్చితార్థమని అంటారు. ఈ వేడుక ఒక అగ్రిమెంట్ లాంటిదనే భావించవచ్చును. స్నాతకం. పెళ్లి కుమారుని గృహంలో గాని, కళ్యాణ మండపం విడిదిలో గాని పురోహితులు ఈ స్నాతక కార్యక్రమం నిర్వహిస్తారు. విఘ్నేశ్వర పూజతో అన్ని రకాల ప్రాయశ్చిత్తాల కోసం, శరీర శుద్ధి కోసం స్నాతక కార్యక్రమం వరునిచే పురోహితులు, గోత్ర ప్రవరలు చేయిస్తారు.
కాశీయాత్ర. భాజా భజంత్రీల బంధుమిత్రుల మధ్య పెళ్లి కొడుకు గొడుగు పట్టుకొని, చేత్తో కర్రపుచ్చుకొని, కాళ్లకు పాదుకలు వేసుకుని, పసుపు గుడ్డను మెడలో ధరించి తాను సన్యాసం స్వీకరించి కాశీయాత్రకు పోతానని బయలుదేరుతాడు. వధువు సోదరుడు వచ్చి, ఓ బ్రహ్మచారి గారు, మీ కాశీ ప్రయాణం విరమించుకోండి, మా సోదరుని వివాహం చేసుకుని గృహస్థునిగా జీవించండి అని చెప్పి నుదుట బొట్టు పెట్టి నూతన వస్త్రాలు ఇచ్చి ఆహ్వానిస్తాడు. వరపూజ ఎదుర్కోలు. కాశీయాత్ర విరమించి వివాహానికి సిద్ధపడిన పెండ్లి కొడుకు మేళ్ల తాళాలతో పెళ్లి మండపంలోనికి రాగానే కన్యాదాత ఎదురు వెళ్ళి పానకం బిందెతో కొత్త బట్టలతో స్వాగతం పలుకుతాడు. పానకంను వరునికి ఇచ్చి రుచి చూపించి వరుని బంధువులకు కూడా పానకం ఇచ్చి కన్యాదాత వరుని తల్లిదండ్రులను బంధువులను పెండ్లికి ఆహ్వానిస్తారు. సమావర్తనం. భారతీయ సాంప్రదాయకం నందు పెండ్లి జరపటానికి ముందు సమావర్తనం జరుపుతారు. ఇది ఎంతో ప్రధానమైనది. సమావర్తనము అంటే తిరిగి వచ్చుట అని అర్థం. అనగా గురుకుల విద్య పూర్తి చేసుకుని గురువు ఆజ్ఞతో గృహస్థ ధర్మాన్ని పొందుటకు స్నాతకుడై తల్లిదండ్రుల వద్దకు తిరిగి వచ్చుట. బ్రహ్మచారి తన కర్తవ్యాన్ని పూర్తి చేసుకునుటను సమావర్తనం అంటారు. ఈ సమావర్తనం నందు బ్రహ్మచారి స్థిరచిత్తుడై గృహస్థాశ్రమ విధానాన్ని పొందుటకు కాశీ మున్నగు తీర్థాలు సేవించుచూ ఉంటాడు. కన్యావరణం. యాత్రా సంచారి అయిన బ్రహ్మచారిని చూసి కన్య తండ్రి యోగక్షేమాలు విచారించి నా పుత్రికను చూచి గృహస్థాశ్రమ ధర్మాన్ని పొందునాయనా అని ప్రబోధిస్తాడు. ఆ కన్య తండ్రి యొక్క ప్రబోధమును విని బ్రహ్మచారి కన్యాగృహానికి ఆహ్వానింపబడతాడు. అంతా మంగళవాద్యాలు మ్రోగుతుండగా వరుడు అందంగా అలంకరించుకుని బంధుమిత్ర సపరివారంగా పెళ్లివారింటికొస్తాడు. కన్యను వరించటానికి కదిలి రావటాన్ని వరాగమనం అని, కన్యావరణం అని పిలుస్తారు. వధువు తండ్రి వరుణుని వారి బంధుమిత్రాదులను సాదరంగా ఆహ్వానించి గౌరవ మర్యాదలు చేసి వివాహానికి సన్నద్ధులుగా ఏర్పాట్లు చేస్తారు. దారి ప్రయాణంలో స్వేద తీర్చుటకై పానకమిస్తారు. దానినే మధుపర్కం అంటారు. దీనినే ఎదుర్కోలా అని కూడా అంటారు. ఇదియే కన్యావరణం. కన్యాదానం. దానము అంటే తన వస్తువును ఇతరులకిచ్చుట. అది విద్య, భూమి, వస్తువులు, కన్య ఇత్యాదులు. పెండ్లి సందర్భంలో కన్యను ఇచ్చునది కన్యాదానం. వరుడు ఆ కన్య మెడలో వివాహ చిహ్నంగా మాంగళ్యం ధరింపజేసి గృహస్థుడగుట. ఇది ఏ వివాహము లేక కన్యాదానము అంటారు. కన్యాదానం చేసేటప్పుడు చదివే మంత్రాల్లోని సారాంశం గ్రహించండి. ఓ వరుడా, ఈమె బంగారం వంటి మనస్సు కలది, కనకము వంటి శరీర ఛాయ గలది, శరీరమంతయును బంగారు ఆభరణములతో నిండినది. నా పిత్రాదులు విజయమనడి సంసారమును పొంది శాశ్వత బ్రహ్మలోకమునందు నివాసమున్నట్లు శృతి వలన విని ఉన్నాను. నేను కూడా ఆ శాశ్వత సుఖప్రాప్తి పొందుటకును విష్ణు స్వరూపుడవైన నీకు నా పుత్రికను కన్యాదానం చేయుచున్నాను. నాచే నీకివ్వబడుచున్న కన్యాదానమునకు పంచభూతములు, పంచశక్తులు, బ్రహ్మాదులు మున్నగు చరాచర జగత్తును అదించిన దేవతలు సాక్షిగా ఉందురుగాక. నా పితృదేవతలు తరించుగాక. నా కన్యను స్వీకరించి మమ్మానందింపచెయ్యుము అని కన్యతండ్రి వరునితో ప్రమాణవాక్యములు పలికి వధువు మరియు వరుని చేతులను కలిపి కొబ్బరి బోండాం దోసిలి ఎందుంచి పాలును పోయిచు కన్యాదానం చేస్తారు. ఇంతకంటే ప్రమాణమేమున్నది? ఓ వరుడా, కుమారుడితో సమానంగా పెంచుకున్న 19 సంవత్సరాల వయసుగల ఈ కన్యను నీకు దానముగా ఇచ్చుచున్నాను. నువ్వు ప్రేమాభిమానాలతో చూసుకో అని వధువు తండ్రి వరునితో అనును. తదుపరి వరుని లక్ష్మీనారాయణ స్వరూపునిగా భావించి కాళ్ళు కడిగి ఆర్ఘ్య పాద్యాలనిచ్చి కన్యాదానమును చేస్తాడు. ధర్మముల యందును అర్థ కామములందును ఈ వధువు అతిక్రమించి గృహస్థాశ్రమ ధర్మములను సాగించరాదు అని అడుగును. వరుడు నాతి చరామి, నేను పై ప్రమాణంతో అంగీకరించుచున్నాను. వరుడు వధువుచే ప్రమాణం చేయిస్తారు. ధర్మముల యందును అర్థముల యందును కామాదులందును సంతానోత్పత్తి ప్రక్రియలందును నీతో అనుసరించి గృహస్థాశ్రమ ధర్మాదులను ఆచరించెదను. నీవు కూడా నాతో అట్లే ఆచరించాలి అని ఒకరికొకరు ప్రమాణములు చేసుకుంటారు. ఇదియే వధూవరుల అన్యోన్యతలకు ప్రమాణము. మధుపర్కం. మధుపర్కము అనే పదాన్ని పెండ్లిలో కొన్ని చోట్ల ఉపయోగిస్తారు. మధుపర్కము అంటే తీయని పానీయం అని అర్థం. ఇప్పుడు దీనికి బదులుగా పంచదార వరుని బంధుమిత్ర పరివారాలకు జరుగుతుంది. అది ఇచ్చుట ఇది ఆనందమునకు ఆలవాలము. వధువును గంపలో తెచ్చుట. వెదురు గంప అంటే వెదురు పాత్ర అని అర్థము. ఆ పాత్ర దానము ఆచారమునకు విరుద్ధము. పాత్ర లేకుండా ధర్మము చేయరాదని శాస్త్రము. అందుకని ఈ తంతును ఏర్పాటు చేశారు. మేనరికం చేసుకునుట ఆచారం. ఈనాడు అవి లోపించినవి. అందుచే మేనమామ యొక్క ఆజ్ఞను కూడా పొందుట మంచిదని భావము. వధువు యొక్క మేనమామ ఆమెను కట్టులేని బుట్టలో పెట్టుకుని వివాహ వేదిక వద్దకు తెచ్చి తెర వెనుక ఉన్న వరునికి ఎదురుగా కూర్చోబెట్టి కన్యాదాతలచే కన్యాదానం చేయిస్తారు. అందుకు సాక్షిభూతుడు మేనమామ అని భావం. వారికి మగపెండ్లి వారు వస్త్రాలు ఇచ్చి సత్కరిస్తారు. అలా వధువును తీసుకుని వచ్చి పెళ్లిపీటల మీద కూర్చోబెట్టిన తరువాత శుభముహూర్తం దగ్గర పడగానే వధూవరులు ఒకరి నెత్తిన ఒకరు జీలకర్ర బెల్లమును అంటించుకుంటారు. దాని వలన ఇరువురి మనస్సులు ఏకమై ఉండగలవని భావము. తదుపరి తెరను తొలగిస్తారు. ఒకరి దృష్టి ఒకరిని సారించి చూసుకుంటారు. ఆ సందర్భంలో ఇలా మంత్రాన్ని పఠిస్తారు. ఓ వరుణుడా, లక్ష్మీదేవి సోదరుడైన సూర్యుడు ఈ దంపతులను వృద్ధి చేయుగాక. బృహస్పతి ఈ దంపతులను సంతానవంతులుగా వృద్ధి చేయుగాక. ఇంద్రుడు ఈమె యందు రోగాదులను నశింపచేసి ఆరోగ్యాభివృద్ధి సంతానోత్పత్తి ఇచ్చుగాక. ఓ వధు, నువ్వు హింసాకరమైన దృష్టి లేకుండా ఉండుము. భర్త, బావమరుదులు, బాంధవుల కొరకు మంగళప్రదమగు చూపుతో సంచరించుము. మంచి మనస్సు, మంచి తేజస్సుతో ఉండుము. వీరత్వము గల సంతానమును పొందుము. దేవతలను పూజింపుము. మనుజులను, పశువులను, సాటివారిని హితముగా చూడుము. ఈ విధముగా వరుడు వధువునకు బోధించును. వరుడు వధువునందున్న దోషమును మంత్రపూరితముగా తొలగించు క్రియ. ఓ వధు, భర్తను, వరులను, పరులను చంపే మనస్సు నీ యందు ఇదివరలో ఉన్నచో ఆ దుర్దోషమంతయును ఈ దర్భతో తుడిచివేయుచున్నాను అని దర్భను తీసుకొని పాదము నుండి కేశాంతం వరకు దిష్టి వలె తీసివేయును. తదుపరి పాలతో వధువును స్నానం చేయించును. ఈ మంత్రముతో వధువు అత్తమామల కొరకు, బావమరుదుల కొరకు, బాంధవ్యము కొరకు హోమము చేయుచు పై చెప్పిన వారు ఆయురారోగ్యవంతులుగా ఉండాలని కోరుచున్నాను. ఓ అగ్నిదేవా, నా కోరికలు సఫలీకృతం చెయ్యుము. మంగళసూత్రధారణం. వరుడు సంకల్పించి మాంగళ్య దేవతను ఆహ్వానించి షోడశోపచారములతో మంగళసూత్రమును పూజించాలి. పెండ్లికి విచ్చేసిన జనులచే, ముత్తైదువులచే మాంగళ్యాన్ని స్పృశింపజేసి వధువు యొక్క మెడలో మంగళసూత్రమును ముడివేస్తూ ఈ క్రింది మంత్రాన్ని పఠిస్తారు. నా జీవన గమనమునకు హేతువైన ఈ మంగళసూత్రమును నేను నీ కంఠమునందు ధరింపజేయుచున్నాను. 100 సంవత్సరాల వరకు ఈ చోటనే ఉండాలని ఆకాంక్షించుచున్నాను. నీవు కూడా 100 సంవత్సరాలు జీవించుము అని వరుడు మంగళసూత్రధారణ చేస్తాడు. అక్షతలు, తలంబ్రాలు. మంగళసూత్రధారణ పూర్తి అయిన తర్వాత వధూవరులు తలంబ్రాల అక్షతలు తలమీదుగా ఆనందంతో పోసుకుంటారు. దీనినే అక్షతారోహణం అని అంటారు. క్షతం అంటే విరుగునది, అక్షతః అంటే విరగునది, అనగా విడదీయరాని ప్రేమబంధం గలదని భావం. తలన్ ప్లస్ బ్రాలు అనగా తల నుండి క్రిందికి జారునవి అని. అవి ముత్యాలు కానివ్వండి, పసుపుతో కూడిన బియ్యం కానివ్వండి. ఇది ఆచారం. వధూవరులు దోసిలియందు తలంబ్రాలు ఉంచి ఈ క్రింది మంత్రాలు వధూవరులచే చెప్పిస్తూ పురోహితుడు 3 పర్యాయములు ఒకరి తలపై ఒకరిచే తలంబ్రాలు పోయిస్తాడు. నేను కోరిన సంతానం సమృద్ధిగా లభించుగాక అని వధువు వరునిపై తలంబ్రాలు పోయును. సంతోషము, పరవశత్వము, ఆనందము వీరత్వముగా నిలబడినవి. దక్షిణలు స్వీకరించబడుచుండగా ఆనందం ప్రసరించి కామతృప్తిని కలిగించుకాక అని వరుడు వధువు తలపై తలంబ్రాలను పోయును. మనస్సు యొక్క సంచార రూపమైన కోరికను, వాక్కును, సత్యమును అనుభవింతుముగాక.
మా వధూవరులు ఇంద్రియముల రూపమును, అన్నము యొక్క రూపమును, వ్యాప్తిని, సంపదలను ఆశ్రయింపజేసి కొందుముగాక. ఆ తరువాత వధూవరులిద్దరూ ఆనందముగా అతి వేగముగా తలంబ్రాలు పోసుకుంటారు. తదుపరి బ్రహ్మముడి అగ్ని ప్రదక్షిణలు చేయిస్తారు. ఉంగరాలు తీయడం, దీనినే ప్రధానాంగుళీకం అని అంటారు. మూతి కురచగా ఉండే బిందెలో పాలు నీళ్లు కలిపి నిండా పోస్తారు. ఆ బిందెలో ఒకే ఒక్క బంగారపు ఉంగరాన్ని వేస్తారు. పురోహితులు చెప్పగానే వధూవరులిద్దరూ గబాల్న కురచగా ఉన్న మూతిలోంచి బిందెలోకి చేతిని తోసి నీళ్లలో పడిన ఉంగరాన్ని వెలికి తీయాలి. ఎవరి చేతికి చిక్కితే వారికి ఎదుటివారు ఆ ఉంగరాన్ని వేలికి తొడగాలి. చూడడానికి చాలా సరదాగా కనిపించే ఈ చర్యతో స్పర్శ తాలూకు సాన్నిహిత్యం అప్పటిదాకా పరిచయం లేని వధూవరుల మధ్య క్రమంగా బిడియాన్ని పోగొడుతుంది. సరదాల సరసాల మధ్య పోటీపడి గెలవాలనే పట్టుదలని, అంతలోనే తను ఓడిపోయి ఎదుటి మనిషిని గెలిపించాలనే ప్రేమ భావాలని చిగురింపచేస్తుంది అంశం. పెళ్లి వేడుకల్లో చూసేవాళ్లకి హుషారు రేకెత్తించే అపురూప దృశ్యమిది. సప్తపది. మట్టెలు తొడిగించి అగ్నిహోత్రానికి దక్షిణముగా 7 తమలపాకులను పరిచి వధువు కుడికాలితో ఒక్కొక్క తమలపాకు తొక్కించుచు వరుడు ప్రమాణం చేయిస్తాడు. మొదటి అడుగుచే అన్న సమృద్ధిని ఇచ్చుగాక, రెండవ అడుగుచే బలాన్నిచ్చుగాక, మూడవ అడుగుచే ప్రతిఫలమిచ్చుగాక, నాల్గవ అడుగుచే వ్రతాధికారమును ఇచ్చుగాక, ఐదవ అడుగుచే వశ్వాదుల ఇచ్చుగాక, ఆరవ అడుగుచే ఋతు సంపదతో సంతానాదులనిచ్చుగాక, ఏడవ అడుగుచే ఋత్విజాదులనిచ్చుగాక. నాతో 7 అడుగులు నడిచి నాకు స్నేహితురాలివి అయితివి. నేను నీ స్నేహము నుండి ఎడబాటును పొందను. పరస్పరం ప్రేమతో అనుకూల దాంపత్యంతో ప్రకాశిస్తూ నిండు మనస్సుతో ఆహారాన్ని, బలాన్ని, బాహ్యేంద్రియాలను కూడా ఆలోచించుకుందాం. అన్ని నియమాలలోని బాహ్యేంద్రియాలు కలిసి ఉండేటట్లు నడుచుకుందాం. వధువు వరునితో పలికే వాక్యములు: నీవు పొరపాటు లేకుండా ఉండుము, నేను కూడా అట్లే నీతో సహకరించెదను. నీవు ఆకాశము లాంటి వాడవు, నేను భూమిని. నీవు శుక్లధాతువు, నేను శుక్లాన్ని ధరించుదానను. ఇంద్రియాల్లో ప్రధాన మనస్సును నేనైతే ఆ మనస్సునందు ఇమిడియున్న వాక్కువు నీవు. నేను సామవేదాన్నైతే నీవు ఋగ్వేదానివి. అందుచే జంటగల వస్తువుల స్వరూపమే మనము. ఆ తర్వాత వరుని కోరికగాన ప్రమాణములతో స్థిర చిత్తులగానిక ఉండెదము. మంచి ప్రవృత్తితో పురుషత్వము గల పుత్రులను, పుత్రికా సంతానాన్ని కనవలెను. సత్య భాషణలతో సద్గుణ స్వరూపంతో విరాజిల్లుము.
లాజహోమము. లాజాలంటే వరి పేలాలు, బొరుగులు. వధువు తన దోసిలిని వరుని దోసిలిలో ఉంచగా వధువు తల్లి వరిపేలాలు ఉన్న చేటను పట్టుకుని వారిద్దరి వెనక నిలబడి ఉండాలి. వధువు యొక్క సోదరుడు చేటలోని పేలాలను తన దోసిలి నిండా తీసుకుని వారిద్దరి దోసిళ్లలో పొయ్యాలి. ఆ పేలాలపై నెయ్యి చిలకరించి వాటిని అగ్నిలో ఈ క్రింది మంత్రంతో వెయ్యాలి. కన్యలచే పూజింపబడు న్యాయకారియగు పరమేశ్వరుడు నన్ను పితృగృహము నుండి వేరు చేసిన భర్త గృహము నుండి వేరు చెయ్యకుండునుగాక. ఇదంతయును కన్యాదాత గృహమునందు ఈ వివాహ తంతు జరుగును. తదుపరి అత్తింటియందు వధువు ప్రవేశ హోమాదులు చేస్తారు. ప్రవేశ హోమం జరిపిన తర్వాత నాటి రాత్రి నూతన వధూవరులను బయటకు తీసుకుని వచ్చి ఆకాశంలో సంచరించు ఉత్తర ధ్రువ నక్షత్రాన్ని చూపుతారు. దానినే అరుంధతి నక్షత్రమని వాడుక. ఓ ధ్రువ నక్షత్రమా, నువ్వు నాశనం లేని నివాసము కలదానవు, నాశనము లేని గమనము కలదానవు. ఇతర నక్షత్రాలు కూడా స్థిర పదాన్ని పొందుటకై మార్గదర్శకురాలివైతివి. నీ చుట్టూ నక్షత్రాలు ఆధారం చేసుకుని తిరుగుచున్నవి కదా, అట్లే పతి ఇంటి యందు నేను కూడా స్థిరముగా ఉందునుగాన నాకు ఆ స్థిరత్వమును ఇమ్ము. సప్త ఋషుల భార్యలలో వశిష్ఠుని భార్య అరుంధతి మొదటిది. ఆరుగురు కృత్తికలు, ఆరుగురు భార్యలు. వారితో పాటు నీవు కూడా కీర్తి పొందినావు. అట్లే నా పతితో కీర్తి పొందు స్థిరత్వమును నిమ్ము ఓ ధ్రువ నక్షత్రమా అని కోరుకుంటారు. పెళ్లి పేరుతో జరిగే తంతులో వల్లించిన ప్రతి మంత్రానికి అర్థాన్ని గ్రహించి ఆ అర్థాన్ని జీవితంలో ఆచరిస్తే సంసారం సుఖమయం కాకుండా ఎలా ఉంటుంది? మంత్రాల ద్వారా చేసుకున్న వాగ్దానాలు, పంచుకున్న నమ్మకాలను జీవితాంతం ఒకరి కోసం ఒకరు నిలుపుకోవటమే సంసారంలోని పరమార్థం. అదే వివాహ బంధం. అష్ట వివాహాలు. యాజ్ఞవల్క స్మృతిని అనుసరించి పూర్వీకులు 8 విధాలైన వివాహాలను శాస్త్రసమ్మతమన్నారు. ఈ వివాహాల వలన వధూవరులు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారని చెప్పారు. బ్రహ్మ వివాహం. తల్లిదండ్రులు శక్తి కొలది వస్త్ర భూషణాదులతో తమ కూతుర్ని అలంకరించి సమర్థుడైన వరుడు చేతిలో కూతురు చేతిని కలుపుతారు. కన్య చేతిని వరుడు గ్రహించిన కారణంగా ఇది పాణిగ్రహణమవుతుంది. దైవం. యజమాని తన గృహంలో దైవయజ్ఞం చేసి ఆ యజ్ఞాంతంలో తన పుత్రికను ఋత్విజునికి ధారాపూర్వకంగా దానం చేయడం. ప్రాజాపత్యం. వధూవరులు ఒకచోట సుఖంగా ఉంటూ ధర్మాచరణం చేస్తారనే బుద్ధితో వరునికి కన్యాదానం చేయడం. ఈ సాంప్రదాయంలో కన్యాశుల్కం లేదు. ఆర్షం. కన్య తల్లిదండ్రులకు కన్యాశుల్కంగా వరుడు ఒక ఎద్దును, ఒక ఆవును ఇచ్చి కన్యాదానాన్ని గ్రహించడం. అసురం. వరుని నుంచి కన్య తల్లిదండ్రులు అధిక ధనాన్ని తీసుకుని కన్యను ఇచ్చి వివాహం చేయడం.
గాంధర్వం పెద్దల అనుమతి లేకుండా ఒకరికొకరు అర్పించుకునే పద్ధతి. పైశాచం కన్యకు సంబంధించిన బంధువులు ఏమరుపాటుగా కానీ నిద్రిస్తున్నప్పుడు కానీ ఇంట్లో ప్రవేశించి కన్యను అపహరించి చేసుకునే పెళ్ళి. అలాగే కన్య నిద్రిస్తున్నప్పుడు కానీ, బుద్ధి చెదిరి ఉన్నప్పుడు కానీ, మత్తిల్లినప్పుడు కానీ ఆమెను అనుభవించి చేసుకునే పెళ్ళి. రాక్షసం కన్య ఇష్టంతో సంబంధం లేకుండా పిల్లవైపు బంధువులను ఎదిరించి ఆమెను బలవంతంగా తీసుకుని పోయి చేసుకునే పెళ్ళి. ఈ 8 రకాలైన పెళ్ళిళ్ళు యాజ్ఞవల్క్య స్మృతిలో అగుపిస్తాయి. ఈ పెళ్ళిళ్ళు కాకుండా స్వయంవరం అనే ఒక సాంప్రదాయం స్త్రీ స్వాతంత్ర్యానికి ప్రతీకగా ఉన్నట్లు పురాణాల్లో కనిపిస్తుంది. శివధనుస్సును విడిచి శ్రీరాముడు సీతను, మత్స్యయంత్రం ఛేదించి అర్జునుడు ద్రౌపదిని పెళ్లాడాడు. ఈ సాంప్రదాయం భారతదేశ చరిత్రలోనూ ఉంది. అలాగే రుక్మిణి స్వయంవరంలో శ్రీకృష్ణుడు సాహసించి రుక్మిణిని ఎత్తుకుని వెళ్ళకపోతే పెళ్లి జరిగేది కాదు. బలీయుణ్ణి కాదనలేక ఈ చర్యను సమాజం క్షమిస్తూ ఈ పెళ్లిని రాక్షస వివాహం అంటూ వ్యవహరించింది. సామాన్యులు సాహసించకుండా అది రాజులకు మాత్రమే యోగ్యం అన్నారు. పెళ్లిలో కోరుకునేది ఏ పెళ్లి చూపుల్లోనైనా పెళ్లి కూతురు తనకి భర్త కాబోయేవాడు అందంగా ఉన్నాడా లేడా అని భర్త బాహ్య శరీర సౌందర్యాన్నే గమనిస్తుంది. ఇక కన్య తల్లి మాత్రం కాబోయే అల్లుడు బాగా సొమ్ములున్నవాడే, పైగా తనకెలాగూ తన భర్తతో సుఖమనేది పరిమితంగానే గడిచిపోయింది కాబట్టి కూతురు సంసారమైన ధనవంతునితో సుఖంగా సాగితే అంతకు మించిన కోరికలున్నాయా అని భావిస్తుంది. కన్య తండ్రి మాత్రం పిల్లవాడి అందం కంటే అతని వంశం, పూర్వుల నడవడిక, వారికి సంఘంలో ఉన్న పరువు ప్రతిష్టల్ని గూర్చి ఆలోచిస్తాడు. బంధువులు మన కులపు వాడేనా అయితే అతని ఉత్తమత్వాన్ని గమనించి ఎవరో ఎత్తుకుపోయే లోపులో కన్యవైపు వారు జాగ్రత్త పడాలని భావిస్తారు. మిగిలిన వారు వివాహంలోని భోజనాల మీదికి దృష్టిని సారించి ఏ పెళ్లిలో ఎవరు ఎన్నెన్ని వంటకాలు చేశారో చెప్పుకుంటూ మృష్టాన్నాన్ని ఎదురు చూస్తారు. సమాప్తం. Kalyanam గురించి తెలుసుకున్నాం కదా. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుసుకుందాం.